వారే కీర్తన వింటున్నారు, మిగతా వారు ఏం చేస్తున్నారు? మిగతా వారు ఏం చేస్తున్నారు? శ్రోత అయినటువంటి వారు ఎన్నుకున్న వరకు నిద్ర వస్తున్నట్టుంది. ఇక్కడ ఒక ఫ్యాన్ చేస్తే ఇంకా ఆనందం వచ్చేవారు, జనాలు వచ్చేవారు. అక్కడ రెండు మూడు ఫ్యాన్లు పెడితే చాలా ఆనందం అయ్యేది. ఈ విధంగా ఉండి దాని తర్వాత సంసారమైనటువంటి మాయ అంతా త్యజించి భగవంతుని పైన మాయ పెట్టాలి. సంసారం అనేటువంటి దుఃఖరూపంగా ఉంటుంది, దుఃఖంగా ఉంటుంది. ఎక్కువ మనం ప్రయత్నాలు చేయరాదు. ఎక్కువ ఉద్వేగం చేశామనుకోండి చివరికి మనకు మిగిలే దొరికేది. మన పూర్వకర్మ ఏముందే తప్పకుండా దొరుకుతుంది. పూర్వకర్మ పోవాలంటే భగవంతుని నామచింతనం చేయాలి. దాని నుంచి కొంచెం కొంచెం పూర్వకర్మ తగ్గుతూ వస్తుంది. దాని తర్వాత చివరికి చెప్పారు, సంసారంలో ఉన్నటువంటి భారం అంతా మనిషి తన పైన వేసుకోరాదు. మనిషి తన పైన వేసుకుంటే ఆ మనిషికి గాడిద అంటారు. కార్యదాసహోసి సంసారాచ ఖర్ దుఃఖాచే డోంగర్ భోగవయ అని చెప్తారు. ఈ విధంగా చెప్తున్నారు. సంసార భారం అంతా మనిషి తన పైన వేసుకున్నాడు అనుకోండి, ఆ మనిషి గాడిద అని అంటారంట. ఇప్పుడు అందరికీ సందేహం రావచ్చు, ఎక్కడ వెయ్యాలి ఎక్కడ వెయ్యాలి భారం అని సందేహం రావచ్చు. ఎక్కడ వేయాలంటే భగవంతుని చరణాలు యందు సమర్పించాలి. భగవంతుని పైన భారం వేసేసేయాలి. ఉన్నటువంటి భారం అంతా భగవంతుని పైన వేసేసేయాలి. మనము తల మనం ఉన్నటువంటి
गुरुजी पहिलं चरण.
మన ఉన్నటువంటి యొక్క భారం అంతా భగవంతుని యొక్క చరణాలు యందు వేసేయాలి. వేసేసిన తర్వాత మస్తకం అనేటువంటిది భగవంతుని చరణాలు యందు ఉంచాలి. భగవంతుడు తప్పకుండా చేతి పెడతాడు. చిన్న సందర్భం ఉంది, రెండే రెండు నిమిషాలు చెప్పి ముందు వెళ్ళిపోతారు. రెండే రెండు నిమిషాలు. పూర్వము శ్రీ ధర్మమూర్తి అయినటువంటి రామచంద్ర స్వామి మరియు సీతామాత కళ్యాణం జరుగుతుంది. సమక్షంగా వేద పండితుల సమక్షంగా వారి ఇద్దరి కళ్యాణం జరుగుతున్నటువంటి సమయం ఉంది. ఇది ఒక రెండే నిమిషాలు ఇద్దరు సమక్షంగా నిల్చున్నారు. ప్రతి ఒక్క చేతి లోపల వరమాల పట్టుకున్నారు. వేరే వేరే చూడండి, వేరే వేరే ప్రాంతాల లోపల వేరే వేరే ఒక్క ప్రాముఖ్యత ఉంటుంది వివాహ. కొన్ని ప్రాంతాల లోపల కన్యాదానానికి ప్రాముఖ్యత ఉంటుంది, కొన్ని ప్రాంతాల లోపల వరమాలకు ప్రాముఖ్యత ఉంటుంది, కొన్ని ప్రాంతాల లోపల మంగళసూత్రానికి సూత్రవేష్టనానికి ప్రాముఖ్యత ఉంటుంది, కొన్ని ప్రాంతాల లోపల అంతర్పాటి యొక్క అక్షంతల యొక్క కార్యక్రమానికి ప్రాముఖ్యత ఉంటుంది. సీతారామస్వామి యొక్క కళ్యాణం జరుగుతున్నప్పుడు సాక్షాత్ ధర్మమూర్తి అయినటువంటి రామచంద్రుడు తన నీలిమేఘ శ్యామ రూపంతో చేతి లోపల వరమాల పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ సీతామాత చేతి లోపల వరమాల పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. మధ్య లోపల అంతరపాట పట్టుకున్నారు. వేద పండితులు స్వరం తీసి సుందరమైనటువంటి మంగళాష్టకాలు అంటున్నారు. సుందరమైనటువంటి మంగళాష్టకాలు అంటున్నారు. అంటూ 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 మంగళాష్టకాలు అయిపోయి అయిపోయిన తర్వాత చివరికి అంతర్పాఠాలు తీసేశారు. తీసేసిన తర్వాత వరమాల వేయమని చెప్పారు.
कन्या बागडले फुला परी घरी जाते सासरी, कन्या बागडली फुला परी घरी जाते सासरी आला जगीवर गडा भरोनिया माता पिताच्या मनी पिताच्या मनी मानायला लेक सदैव आपुली विनवितसे वधू पिता घेऊ निरोप घेऊ निरोप अश्रू नयनी हे रामा रामा घेऊ निरोप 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 आज अश्रू नयनी घेऊ निरोप.
సుందరమైన మంగళాష్టకం ఉంది. ఎక్కడైనా పెళ్లి చేసేటప్పుడు ముందు మహారాజు వారికి పిలవాలి పడుతుంది ఇలాంటి మంగళాష్టకాలంటే. ఈ విధంగా సందర్భం ఉంది. వరమాల అంతర్పాఠం తీసేసిన తర్వాత చక్కగా ఇద్దరు రూపాలు చూసుకున్నారు. రామచంద్ర ప్రభు వారు సీతమ్మకు వరమాల వేశారు. దాని తర్వాత సీతమ్మ రామచంద్ర ప్రభుకు వేయాలంటే అందుతలేదు, అందుతలేదు. అప్పుడు ఉంది ఉన్న వాళ్ళందరూ పక్కన అందరూ రామచంద్ర ప్రభు కొంచెం వంగండి, కొంచెం వంగండి, కొంచెం వంగండి. రాముడు అన్నాడు, భార్య ముందు అత్తింటి వారి ముందు ఇప్పుడు వంగితే జన్మంతా వంగి ఉండాల్సి వస్తుంది, నేను వంగాలి. రామచంద్ర ప్రభు కదా. ఎంతసేపు పది పదిహేను నిమిషాలు అందరూ ఆగారు, అయినా కూడా ముహూర్తం దాటిపోతుంది. లక్ష్మణుడు వదిన దగ్గర వెళ్ళాడు, ఏదో చెప్పాడు. చెప్పి వచ్చిన తర్వాత నేరుగా వెళ్ళి రామచంద్ర ప్రభు ముందు సాష్టాంగ నమస్కారం వేసి తన తల అనేటువంటిది రామచంద్ర చరణాలు ఎందుకు పెట్టాడు. అప్పుడు రామచంద్రులు ఆశీర్వాదం ఇవ్వడానికి చేతి కింద పెట్టారు. అప్పుడు సీతమ్మ వరమాల వేసేసింది. ఇంత మీకు సందర్భం చెప్పడానికి కారణం, భగవంతుని చరణాల పైన మస్తకం పెడితే తప్పకుండా ఆశీర్వాదం ఇవ్వడానికి ఇది చెప్పడానికి ఉంది. తాత్పర్యం అర్థం.
తాత్పర్యం మాత్రమే ఉంది. ఇదే విధంగా ఉన్నటువంటి భారం అంతా భగవంతుని చరణాలు ఎందు వేసేయాలి. సంసారం అనేటువంటిది భగవంతునికి చరణాలు ఎందు విడిచిపెట్టాలి. ముందుగా మనం భగవంతునికి తల్లిదండ్రి అన్నాం, అన్నమా లేదా? గుర్తుందా లేదా? మొదటి విషయం ఇద్దరు ముగ్గురే చెప్తున్నారు, మీరు తర్వాత చెప్పండి, మీతో అడుగుతా వచ్చి నేను. కానీ ఇప్పుడు చెప్పినటువంటి విషయం భగవంతునికి తల్లి తండ్రి అన్నాం. ఒక తల్లి అయినా ఒక తండ్రి అయినా తన సంతానంకి హితమే కోరుకుంటుంది, మంచిదే కోరుకుంటుంది. చెడు కోరుకుంటుందా? భగవంతుడు అనేటువంటి వాడు మనకు చెడు కోరుకుంటాడా? ఎందుకు మనం ఇదంతా చేస్తున్నాం? కాబట్టి ఉన్నటువంటి భారమంతా భగవంతుని చరణాలు ఎందు అర్పణం చేయండి. ఈ విధంగా జగద్గురు అయినటువంటి తుకారాం మహారాజ్ గారు ఈ అభంగం లోపల చెప్పారు. అభంగం యొక్క అర్థం రాకపోయినా నా ప్రయత్నం నేను చేశాను యథావిధిగా. అభంగం చాలా అర్థాలు ఉంటాయి. ఒక్క అభంగం పైన చాతుర్మాసు కూడా చెప్పేటువంటి మహాత్ములు కూడా ఉన్నారు.